జీ ఆ యొక్క అనుభవాలన్నీ కూడా రుచి చూస్తూ తప్పిపోయిన వారు కూడా అనేక మంది ఉంటారు. అసలు సిలువను ఎరిగిన తర్వాత, లేదా క్రీస్తు ప్రభువు యొక్క ఎరిగిన తర్వాత, ఆయన యొక్క రక్షణను మనం కనుగొన్న తర్వాత, మారు మనసు అనుభవాల్లో నడిచిన తర్వాత మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము ఎప్పుడూ ఎక్కడా తప్పిపోకూడదు. తప్పిపోవటం మంచిది కాదు. ఎందుచేతనంటే ఒకసారి గనక నీవు గనక తప్పిపోతే, ప్రభువుని నమ్ముకున్న తర్వాత గనక నీవు జాగ్రత్తగా ప్రభువులో ఉండకపోతే, నువ్వు దేవునికి, ఆయన సిలువకు నీవు శత్రువు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక అపోస్తలుడైన పౌలు ఆరవ అధ్యాయము నాలుగవ వచనములో చదివితే, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు అని రాయబడ్డది. తప్పిపోయినటువంటి వారు ఏం చేశారు? వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు, తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టివారిని మరలా నూతన పరచుట అసాధ్యము. జాగ్రత్తగా వినండి. చాలాసార్లు సమస్తమును సాధ్యమని మనం అనుకుంటాం, కానీ సమస్తమును దేవుని ద్వారా సాధ్యపరచబడతాయి. సమస్తమును దేవుని ద్వారా మనకు అనుగ్రహింపబడతాయి. అసాధ్యమైనది ఏది లేదు మన జీవితంలో. దేవుడు సమస్తమును సాధ్యపరుస్తారు అని మనం ఎంతో నమ్మి ప్రభువులో నిలబడతా ఉంటాం. కానీ మనము గనక దేవుని సిలువ విషయంలోనో, ఆయన యొక్క నడిచే ఆయనతో నడిచే విషయంలోను, ఆత్మీయ జీవిత విషయంలోను మనము గనక పడిపోయిన వారమైతే తిరిగి మనలను నిలబెట్టుట, తిరిగి మనలను నూతన పరచుట చాలా అసాధ్యము, ఎప్పటికీ జరగదు. అంటే ఒకసారి గనక మనం వెలిగింపబడిన తర్వాత, ఒకసారి మనం ప్రభువుని ఎరిగిన తర్వాత, ఒకసారి మనము రక్షణను కనుగొనిన తర్వాత, పరలోక సంబంధమైనటువంటి వరములను, అనుభవాలను మనము రుచి చూచిన తర్వాత, పరిశుద్ధాత్మలో కూడా మనం పాలిభాగస్తులమైన తర్వాత, దేవుని వాక్యము రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవ అనుభవించిన తర్వాత, అంటే దైవ సంబంధమైన వాక్యమును గురించి ఈ ఈ యొక్క లోకములో వచ్చే దినాలలో జరగబోతున్నటువంటి ప్రతి విషయమును గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న వారమై, దేవునిని గురించి క్లియర్ గా ఎరిగిన వారమై, ఆయన రక్షణను కూడా మనము అనుభవించినటువంటి వారమై, సమస్తమైనటువంటి దైవీకమైనటువంటి విషయాలలో బలపరచబడిన తర్వాత తప్పిపోతే, అనగా సిలువకు శత్రువులుగా మారితే, ఆ విలువైనటువంటి ఆ సిలువను గూర్చి వారు దేవుని విషయములో, సిలువ విషయములో, దేవుని యొక్క బలియాగం విషయములో గనక వారు తప్పిపోయిన వారిగా ఉంటే, పాడైన వారిగా ఉంటే, దేవునికి దూరస్తులైపోతే, అట్టి వారిని మరలా వాళ్ళు ఏం చేస్తున్నారంట? యేసు ప్రభువుని బాహాటంగా మరలా సిలువ వేస్తున్నారు, మరలా ఆయనను అవమానపరుస్తున్నారు, మరలా ఆయనను అపహాస్యం చేస్తున్నారు. యేసు ప్రభు వారి యొక్క సిలువకు విలువ లేకుండా చేసేస్తున్నారని మనము గ్రహించాలి ఈ వాక్యాన్ని బట్టి. అనేక మంది ప్రభువుని నమ్ముకున్నటువంటి వారిని బట్టే ఈరోజు దేవుని నామము అవమానపరచబడతా ఉంది. అన్యులను బట్టి అవమానపరచబడడం ఎలాగూ అది పరిపాటి. ఎందుకంటే అన్యులు ఎప్పుడు కూడా ఈ దేవుని గుర్చి, సిలువను గుర్చి, ఆ సిలువ విలువను గుర్చి వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేని కారణంగా వారు సిలువకు శత్రువులుగా మారుతున్నటువంటి విషయము మనకు తెలుసు. కానీ ప్రభువుని ఎరిగినటువంటి వారమైన మనము, ప్రభువుని తెలుసుకున్నటువంటి వారమైన మనము తప్పిపోకుండా మనము జాగ్రత్తగా ఉండుట చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే సిలువకు విలువ కలగాలి అంటే అది మన ద్వారానే. సిలువకు విలువ కలగాలి అంటే అది మనమే చేయాలి. ఎందుకంటే ఆయన సిలువకు మనం అందరము సాక్షులము, దేవుని కొరకు నమ్మకంగా బ్రతకవలసినటువంటి వారము. అంతేకాదు, దేవుని యొక్క సన్నిధానములో సిలువను ఎత్తుకుని మోయవలసినటువంటి వారము. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పిన ప్రకారంగా మనము ఆయన కాడి ఎత్తుకుని మనం మోయాలి అని, ఆయన భారమును మనం పంచుకోవాలని. ఏ భారముతో అయితే ఈ లోకములో ఆయన జీవించారో, ఏ భారముతో అయితే నశించిపోతున్న ఆత్మల పట్ల ఆయన శ్రద్ధ కలిగి ఉన్నారు, తన యొక్క ప్రాణము ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా సర్వ మానవాళి కొరకు ఎలాగో ఆయన చిందించారో, ఈ విషయాన్ని కూడా మనం గుర్తించిన వారమై ఉండి మనము కూడా ఆ రీతిగానే దేవుని ప్రజల కొరకు ఎవరైతే ఈ లోకములో నశించిపోతున్నారో ఆ నశించిపోతున్నటువంటి వారి కొరకు మనము ప్రయాసపడాలనేది దేవుడు మన మీద ఉంచినటువంటి భారము. ఆ భారమును గూర్చి మనము శ్రద్ధ కలిగిన వారమై మనము ప్రయాసపడుట మన ధర్మము. అంతే తప్ప సిలువను గూర్చినటువంటి విషయాలలో తప్పిపోయే వారముగా, దేవుని విషయాల్లో బలహీనమైపోయేటువంటి వారముగా మనం ఎప్పటికీ ఉండకూడదు. సిలువకు మనం ఎప్పుడు శత్రువులుగా మారకూడదు. అలా సిలువకు శత్రువులుగా మారకుండా దేవుని శక్తిని అనేక మందికి చూపించగలిగే వారముగా మనం ఉండాలనేటువంటిది దేవుని ఉద్దేశమై ఉన్నది.
దేవుడు మనల్ని ఎందుకు ఈ లోకంలో నిలవబెట్టారో ఆయన సంకల్పాలను, ఆయన చిత్తమును సంపూర్ణంగా నెరవేర్చి అనేక మంది మారు మనసు కొరకై ప్రయత్నం చేయాలి, అనేక మంది రక్షణ కొరకై ప్రయత్నం చేయాలి, అనేక మంది ప్రభువును తెలుసుకోవటం కొరకై ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నాలు మనము చేయుట సిలువకు విలువ చేకూర్చిన వారం అవుతాం మనం. అంతేకాదు, సిలువను గూర్చినటువంటి సాక్షులం అవుతాం మనం. ఇంకొక మాట ఉంది, ఎప్పటికి మనము సిలువకు శత్రువులము కాము, సిలువను గూర్చినటువంటి సాక్షులముగా మనము బ్రతుకుతాం. అందుకే దేవుడి విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు, మీరు సిలువకు ఎంత మాత్రము శత్రువులు కాకూడదు. కనుక మీరు ఆ విధంగా చేయటానికి, సిలువను గూర్చినటువంటి సాక్షులుగా మీరు బ్రతకడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే లోకములో అనేక మంది దేవుని మీద భయంకరముగా మరి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి మనము ఎంతగా దేవుని కొరకు పని చేయాలి, ఎంతగా దేవుని కొరకు సువార్త ప్రకటించాలి, అనేక ఆత్మలను మనం రక్షించాలి. ఆ సిలువను గూర్చినటువంటి ఆ విలువను అనేక మందికి తెలియపరిచి ఆ సిలువ యొక్క విలువను గుర్తించే వారంగా మనం ప్రయత్నం చేసి వారిని మనము దైవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులు చేయటమే మన యొక్క బాధ్యత అయి ఉన్నది. కొన్ని విషయాలు నేను సిలువను గూర్చినటువంటి విషయములను గూర్చి కొన్ని అద్భుతమైనటువంటి విలువ కలిగినటువంటి సంగతులు మనము ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు అంటాడు, ఆ రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుంటే,